కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. లష్కర్ సింగారంలో సామాజికవేత్త నాయకుడు రేణుకుంట్ల ప్రవీణ్ ఆధ్వర్యంలో దాదాపు 200 మంది యువకులు, మహిళలు కాంగ్రెస్ పార్టీలో సోమవారం చేరారు. ఈ సందర్భంగా వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి వారికి కాంగ్రెస్ కండువాలు కప్పి ఆహ్వానించారు. ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజల సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యంగా పనిచేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బంకా సరళ, సంపత్, చిన్న కిరణ్, సురేష్, రవి, మహేందర్ తదితరులు పాల్గొన్నారు.
సరే ఒకటి సార్ సార్ ఇక్కడ ఇక్కడ అన్నయ్య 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 కొంచెం జరగరా, గ్యాప్ జరగరా, వేసుకున్న వాళ్ళు పక్క జరగరా అన్న. అన్న హలో అన్నయ్య అన్న అన్నయ్య వేసుకున్న వాళ్ళు పక్క జరగరా అన్న. అన్న
తీసుకోండి.
ఇక మేమెంట్ క్యాంప్ చేయను, మేమెంట్ క్యాంప్ చేయను.
అన్న పిలిచిన వాళ్ళు రండి, కొంచెం మనోళ్ళు కొంచెం వెనక జరిగితే అందరు నీట్గా కనబడతారు అన్న.
కొంచెం లాంగ్ లో ఉంటే మంచిగా. సార్ సార్ ఇక్కడ
అన్న
సార్ ఇక్కడ ఇక్కడ సార్ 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 ఒక 1 మినిట్ సార్, ఒకసారి పట్టుకోరా కండు.
మా ముందు రావమ్మా.
అన్న కొంచెం వెనకకు రండి అన్న, కొంచెం వెనకకు రండి అన్న.
రమణ జరుగు, జరుగు సురేష్, వేసుకున్నాం జరగాలి, వేసుకున్నాం జరగాలి.
సార్ ఓకే ఓకే సార్ అన్న ఇక్కడ చూడండి. రైట్,
అన్న మీరు రండి.
కండువా వేసిన వాళ్ళు ఒకసారి చూడండి. ఇక్కడ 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 అన్న, ఇక్కడ అన్న. Okay right, next ఇదే అన్న, ఇదే సార్ ఇక్కడ చూడండి సార్, కెమెరా సార్ సార్
అందరు మంచిగా నీట్గా గ్రూప్ ఫోటో వస్తుంది మీ అందరి.
కండువా కప్పుకున్న వాళ్ళు చూడండి కొంచెం సార్. ఇక్కడ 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 సార్ ఇక్కడ ఇక్కడ రైట్ ఓకే రైట్ నెక్స్ట్
కిరాణా
కిరణ్ అన్న
మీరు ఎవరెవరైతే ఉన్నారో కొంత ముందుకు వచ్చి నిలబడండి అబ్బా. మీరు వేసుకున్న వాళ్ళు పక్కన జరిగితే
కొంచెం వేసుకున్న వాళ్ళు పక్క జరగండి. కొంచెం కొంచెం ఫొటోస్కి మంచిగా వస్తాయి కదా దగ్గరికి అయితే. ఇక్కడ సార్, స్మైల్ సార్, కొంచెం స్మైల్. ఇక్కడ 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 రెడీ. స్మైల్ సార్, ఇక్కడ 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 రెడీ.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.